చోరీలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు శుక్రవారం హలియా సర్కిల్ కార్యాలయంలో ఎస్పీ శరత్ చంద్ర పవార్ మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం చోరీలకు పాల్పడుతున్న తొమ్మిది మందిని అరెస్ట్ చేసి ఇరవై ఐదు లక్షల రూపాయల విలువ చేసే ఇరవై బైకులు ఐదు సెల్ ఫోన్లు రెండు తులాల బంగారం రికవరీ చేసి రిమాండ్కు పంపినట్లు ఎస్పీ తెలిపారు ఈ మీడియా సమావేశంలో డిఎస్పీ సిఐ ఎస్ఐ పాల్గొన్నారు మన హాలియా సర్కిల్కి సంబంధించి ఇరవై కేసులు దాకా మనకి బైక్స్ డెఫ్ట్స్ అన్నీ కూడా రేస్ అవ్వడం జరిగింది వీళ్ళ దగ్గర నుంచి మనము ట్వంటీ బైక్స్ రికవర్ చేయడం జరిగింది త్రిప్రంకి సంబంధించి పన్నెండు కేసులలో పది బైకులు హాలియాలో ఎనిమిది కేసులకి పది బైకులు మనం రికవర్ చేసినాం ఈ బైక్స్ మొత్తం వాల్యూ కూడా సుమారు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా ఉంటుంది దీంతోపాటు చైన్ స్నాచింగ్ టీం కూడా ఉంది కాబట్టి మనము ఒక రెండు తులాల బంగారము దాంతో పాటు కొన్ని ఐదు ఒక ఐదు సెల్ఫోన్లు కూడా మనము రికవర్ చేయడం జరిగింది అయితే ఈ టీమ్స్కి వస్తే మనము హాలియలో పాటుకున్నవి రెండు టీమ్స్ ఒకటి శ్రీను ఇంకా నాగరాజ్ వీళ్ళిద్దరు పల్నాడు జిల్లాకి చెందిన వాళ్ళు వీళ్ళ మీద పాతవి పాత అఫెన్స్ కూడా చేయడం జరిగింది వీళ్ళకి హైదరాబాద్లో కొన్ని కేసులు ఉన్నాయి వీళ్ళ మీద వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి మనం సిక్స్ వెహికల్స్ దాకా రికవర్ చేయడం జరిగింది మొహమ్మద్ జాన్ జానీ అనేది ఇతని సింగిల్ అఫెండర్ ఇతని కూడా ఇతని దగ్గర నుంచి మనము బైక్ రికవర్ చేయడం జరిగింది ముఖ్యంగా త్రిపురారం పోలీషన్కి సంబంధించి ఆరుగురు నిందితులు వీళ్ళలో దేవులపల్లికి సంబంధించిన వాళ్ళు ముగ్గురు దామర్చెల్లకి సంబంధించిన వాళ్ళు ఇద్దరు మిగతా వాళ్ళు హైదరాబాద్ ఒకవేళ ఏపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు వీళ్ళు కూడా చాలా వరకు జల్సాలకి అలవాటు పడి కొంతవరకు డబ్బులు ఖర్చుకి ఇట్లాంటివన్నీ అఫెన్సులు చేస్తున్నారు సో ఈ ముగ్గురిది కూడా మోడల్స్ ఆపరండి ఏంటంటే ఈ ఎత్తుకాలం సంబంధించిన టీం వాళ్ళు మనకి ఓపెన్గా పార్క్ చేసి ఉన్న వెహికల్స్ రాత్రిపూట వెళ్ళి వాటిని లాక్ బ్రేక్ చేసి వెళ్ళి తీసుకుంటున్నారు వెళ్ళిన తర్వాత దారిలో మళ్ళీ ఏదైనా స్నాచింగ్ లాంటివి కూడా చేయడం ఉన్నది ఒక స్నాచింగ్ కేసు కూడా వీళ్ళు చేసినారు ఇది మనకి ఎరవగొండలపాలెం ప్రకాశం డిస్ట్రిక్ డిస్టిక్లో ఒక టూ థులర్ స్నాచింగ్ చేసినారు ఆ స్నాచింగ్కి సంబంధించిన మన మెటీరియల్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది అండ్ మిగతా ఈ మన హాలియాకి సంబంధించిన టీంలో వీళ్ళు కూడా బస్ స్టాండ్స్ దగ్గర ఉన్న వెహికల్స్ లేకపోతే ఏదైనా ఎక్స్పెన్సివ్ కొట్ట వెహికల్స్ ఉంటే వాటిని లాక్ బ్రేక్ చేయడమా లేకపోతే కిజికల్ ప్లగ్తో స్టార్ట్ చేయడమా ఇట్లాంటివన్నీ చేసి వెహికల్స్ అన్నీ కూడా వాళ్ళు దొంగతనం చేయడం జరిగింది ఇప్పుడు వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కూడా మేము ఇప్పుడు జుడిషియల్ రిమాండ్కి పంపుతాం పంపిన తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీ చేసిన తర్వాత ఇంకా ఏమైనా అఫెన్సెస్ ఉన్నాయా ఇంకా ఏమైనా ప్రాపర్టీ అఫెన్స్ ఏమైనా చేసినా కూడా మనం వర్కౌట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా వీళ్ళందరి మీద మనము రిపీటెడ్గా ఎన్ని చేసుకున్నాయి కాబట్టి గ్యాన్ ఫైల్స్ ఓపెన్ చేయడం లేకపోతే పీడిఆ పెట్టడం కూడా మనం వర్కౌట్ చేస్తున్నాం అయితే నల్గొండ జిల్లా హాలియా మండలంలో కూడా దొంగతనాలకు సంబంధించి స్పెషల్గా ఫోకస్ పెడుతున్నాం అక్కడ కూడా దొంగతనం కాకుండా కూడా మనం చర్యలు తీసుకుంటాము అయిన తర్వాత కూడా అయితే కూడా ఇమ్మటే పట్టుకునే విధంగా కూడా స్పెషల్గా వర్ఫండ్ చేయడం జరుగుతుంది ఎంటైర్ ఆపరేషన్ కూడా మన సిఐ హాలియా గారు మన త్రిపురం ఎస్ఐ గారు అండ్ ఎస్ఐ హాలియా గారు కూడా ప్రత్యేక స్వరవత ఇది చేయడం జరిగింది సో మై కొంచెం హార్టీ